నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అమ్మవారి టెంపుల్స్ నిర్మాణం గురించి, శిథిలావస్థలో ఉన్నటువంటి టెంపుల్స్ డెవలప్మెంట్ గురించి అండి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, కనకదుర్గమ్మ టెంపుల్ పునర్నిర్మాణం అంటే మంచిగా నిర్మించడానికండి. ఆడ బోరు కూడా వేయించడం జరిగింది మొన్న మొన్నే దాతల వల్ల. ఇంకా అండి, ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ మీరుకి మీ పర్సన్కి గొడవలు రావడానికి కారణాలు ఏమై ఉంటాయో అడుగుదామని అనుకుంటున్నానండి నేను యూనివర్స్ని. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, చూసే మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి గొడవలకు కారణాలు ఏమై ఉంటాయో చెప్పండి యూనివర్స్. వాళ్ళు గొడవలు పడి ఉంటే గొడవలకు కారణాలు ఏమై ఉంటాయి చెప్పండి యూనివర్స్. నాకు వచ్చిన రీడింగ్ని నేను కంటెంట్గా తీసుకుంటున్నానండి ఈరోజు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. గొడవలకి కారణము ఏమై ఉంటాయి? వాళ్ళు గొడవలు మంచిగా ఉన్నారు, ఒకరికి ఒకరంటే ప్రాణంగా ఉండి చాలా నమ్మకంగా ఉండి వాళ్ళ మధ్యలో గొడవలు కావడానికి కారణం ఏమై ఉంటాయో చెప్పండి యూనివర్స్. మీరు కూడా అనుకోండి, ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతావో తెలియదు, మీకు కనెక్ట్ అయినంత వరకు తీసుకోండి. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్ అట్లా అండి. ఎవరికి ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Okay, Eight of Wands, the World. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Okay, oh, Queen of Swords, King of Swords, the Fool, Page of Swords, the Hermit, Heartbreak, Three of Swords, the Magician, Queen of Pentacles. Okay, ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే యూనివర్స్, ఇది సెవెన్ ఆఫ్ స్వార్డ్స్. ఓకే అండి, ఇప్పుడు మనం రీడింగ్లోకి వెళ్దామండి. మీ పర్సన్స్కి ఎందువల్ల మీ పర్సన్స్కి మీకు గొడవలకు కారణం అంటే ఇక్కడ మనం చూసుకోవచ్చండి. తనకి ఎక్కువ మోయలేని భారాలు ఉన్నాయి, అంటే రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉన్నాయి. మళ్ళీ మిమ్మల్ని మెయింటెనెన్స్ చేయాలంటే తన వల్ల కావట్లేదు. మీరు ఎందుకు మాట్లాడట్లేదు అని చెప్పేసి కానీ అడిగితే తనకు చాలా భారాలతోటి, బరువులతోటి, అంటే చాలా బాధ్యతలతోటి ఉండి మీకు మాట్లాడడానికి మీకు టైం ఇవ్వకపోయేసరికి మీకు కూడా కోపం వచ్చేసి అట్లా గొడవలు జరిగినట్లు ఉన్నాయండి. తనకి బాగా వర్క్ బిజీ ఎక్కువైపోయి బర్డన్స్ ఎక్కువైపోయినట్లు యూనివర్స్ మీకు చూపిస్తుందండి. ఇంకొకటి ఏంటంటే తనని ఎవరో కంట్రోల్లో పెట్టి అజమాయిషి చెలాయించే ఒక బాస్ చేతిలో తను బందీగా ఉన్నట్లు, తన హ్యాండ్ ఓవర్లో ఉన్నట్లు, తను చెప్పినట్లు వినాలి అన్నట్లు యూనివర్స్ మీకు చూపిస్తుందండి. ఇంకా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. అసలు ఏంది నా పర్సన్కి నాకు ఎందుకు గొడవలు అయ్యాయి అని వాళ్ళు కూడా థింకింగ్ చేస్తున్నారండి. థింకింగ్ చేసి మిమ్మల్ని కలుసుకోవడానికి మార్గాలు ఏంటి అని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నారు. ప్రస్తుతానికైతే తనైతే ఎట్లా ఉన్నాడంటే తన సర్కిల్లో తను ఏదో పోదము అని చెప్పేసి ఇప్పుడైతే ఎవరిని పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటూ ఉంటున్నారండి. అది ఇప్పుడు మీ దగ్గర కన్నా మాట్లాడకుండా ఉండి తన ఆ వర్క్ బిజీలో ఉండి బర్డన్స్ ఎక్కువయ్యి మీతో మాట్లాడకుండా ఉంటే తను మీరు ఒకటే కదా, అనవసరంగా నేను మాట్లాడలేదు అనేది, ఎంత వర్క్ ఉన్నా వేరే పనులు ఎంత ఉన్నా తనకి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు కదా అని చెప్పేసి ఇప్పుడు మీ గురించి తనకి కొంచెం ఆలోచనలు అయితే మీ వైపు తిరిగి తన లోపల మిమ్మల్ని వాళ్ళు చూసుకుంటున్నారండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. తన ఆలోచనలతోటైతే మీ దగ్గరికి మీ మీదకే వస్తున్నాయి తన ఆలోచనలు. మీ దగ్గరికి రావాలని కూడా ఉంది, కానీ తను చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారండి. తను చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. తను ఎట్లా అంటే ఈ మోయలేని భారాల గురించి, బర్డన్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి బాధ్యతల గురించి ఇవన్నీ ఆలోచించి తన మనసు అంతా కలత చెంది హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నట్లు చెప్తుంది. ఇంకోటి చెప్పాలంటే మీరేమైనా తనని మాట్లాడట్లేదని ఏమైనా మాట్లాడితే తన తనకు బాధ అయ్యి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు అనేది కూడా తీసుకోవచ్చండి ఈ కార్డు రీడింగ్. అట్లా లేకుంటే వేరే వ్యక్తులు వేరే వ్యక్తుల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో పెట్టారన్న మొత్తం మీద మీ పర్సన్ అయితే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీకు వాళ్ళ గొడవలు ఎందుకంటే మీరు నాతో మాట్లాడట్లేదు, ఏదో మీరు ఎక్కడనన్నా వెళ్ళింటారు అని చెప్పేసి మీరు మాట్లాడితే వాళ్ళకు పని బాధ్యతలు ఎక్కువయ్యి వాళ్ళు మాట్లాడట్లేదు. మీరేమో అనుమానంతో ఇంకెక్కడనో వెళ్ళింటారు, నన్ను కాదని చెప్పి కానీ అంటే గాన వాళ్ళకు హార్ట్ బ్రేక్ అయ్యింటుంది అని చెప్పేసి ఈ రీడింగ్ అండి. మిమ్మల్ని ఎప్పుడూ గమనిస్తూనే ఉన్నారండి వాళ్ళు. సరే వాళ్ళు వెళ్ళారు కానీ మీ గురించి ఆలోచన అంతా 24x7 మీరంటే వాళ్ళకి చాలా ఇష్టం కాబట్టి మీ గురించే చాలా చాలా ఆలోచిస్తున్నారండి. మీ లైఫ్లోకి వస్తేనే నాకు సంతోషాలు అని చెప్పేసి మీరు దూరంగా ఉంటే మీ దగ్గరికి రావాలని తను తప్పకుండా మిమ్మల్ని కలవాలని చెప్పేసి వాళ్ళు పదే పదే ఆలోచిస్తున్నట్లు ఈ రీడింగ్ అండి. తప్పకుండా మీ దగ్గరికి రావాలి, ఫ్యూచర్లో మిమ్మల్ని కలవడానికి అవకాశాలు చాలా ఉన్నాయి అన్నట్టు ఈ కార్డు రీడింగ్ తెలుస్తుందండి. తను మీ పర్సన్ ఇప్పుడు ఒక మెజిషియన్ లాగా మారిపోయాడండి. బర్డన్స్ ఎక్కువ అయ్యాయి కదా, మనీ ఉంటేనే ఈ బర్డన్స్ అన్నీ, మనీ ఉండాలి, కెరియర్ ఉండాలి, అన్ని రిలేషన్ ఉండాలి అని చెప్పేసి తను ఒక మెజిషియన్ లాగా మారిపోయి మీ గురించి కానీ, డబ్బు గురించి కానీ, కెరియర్ గురించి కానీ ఒక మెజిషియన్ లాగా మేనిఫెస్టేషన్ చేస్తున్నారండి. తను మీ దగ్గరకు వస్తేనే ఒక కేరింగ్ లైఫ్, నర్సరింగ్ లైఫ్ ఉంటుంది. అంటే మీ దగ్గర ఉంటేనే తను ఆరోగ్యంగా, హెల్తీగా, హ్యాపీగా, జాలీగా ఉండొచ్చు అన్నట్లు మీ దగ్గర గడిపినటువంటి జీవితాన్ని తను గుర్తుకు చేసుకుంటూ మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని ఆలోచనలు అయితే మీ దగ్గరే ఉండి మీతోటే ఉంటున్నట్లు తను అట్లా చేసుకుంటున్నారండి, మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. తప్పకుండా రావాలనే ఆలోచనలు ఉన్నాయి. మీ దగ్గరకు వస్తేనే ఒక కింగ్ క్వీన్ లాంటి జీవితం మీ దగ్గర ఉండే దొరుకుతుంది, మరెక్కడ దొరకదు ఇలాంటి ఈ వాల్యుబుల్ లైఫ్ అని చెప్పేసి మీ పర్సన్స్ మీ గురించి ఆలోచిస్తున్నారు. అంటే టోటల్గా ఈ రీడింగ్ చెప్పాలంటే ఏమొస్తుందంటే మీ దగ్గర మాట్లాడకపోవడానికి కారణము నాకు ఇప్పుడు చూయించిన రీడింగ్లో వాళ్ళకు బర్డెన్స్ ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళు ఒక బాస్ చేతిలో, అజమాయిషి చేతిలో ఉన్నారు. ఇలా బయటపడి రావాలనే ఆలోచన కూడా ఉంది, మీ దగ్గరికి రావాలనే ఆలోచన ఉంది. తను ఎవరు మధ్యవర్తులు అయితే రాలేదు. మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకొని మాట్లాడట్లేదు అంటే తన హార్ట్ బ్రేక్ అయ్యింది. ఈ రీడింగ్ అయితే అట్లా చెప్పిందండి. ఎవరి కోసం చెప్పిందో, ఎందుకోసం చెప్పిందో ఈ రీడింగ్ తను పరిపరి విధాలు ఆలోచిస్తున్నట్లు కూడా రీడింగ్ చెప్తున్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇగో ఇవన్నీ ఆలోచనలు ఎందుకంటే డబ్బు గురించి. డబ్బు ఉంటేనే కదా అన్నీ వచ్చేది. అందుకే మనీ ఎలా సంపాదించాలి అనేటువంటి ఆలోచన కూడా చేస్తున్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much. ఇంతటితో రీడింగ్. ఇంక ఇప్పుడు ఏంజల్ గైడెన్స్ తీసుకుందామండి. ఏదైనా మనం ఆకర్షిస్తే వస్తుందండి. ఎందుకు తనని అర్థం చేసుకోవాలి, ఎందుకోసం మాట్లాడట్లేదు. సరే, వాళ్ళ నుంచి వాళ్ళు వెళ్ళిపోతే వదిలేయండి. ఊరికే వాళ్ళ గురించి ఎందుకు ఆలోచిస్తారు? వదిలేసి మనం మన స్ట్రెంత్ అయినాం అనుకోండి, వెళ్ళిపోయిన వ్యక్తులే క్యూ కట్టుకొని వస్తారు మళ్ళీ. వస్తాను, నేను వస్తాను మీ లైఫ్లోకి, నేను మీతోటే ఉంటాను, నన్ను క్షమించవా అని చెప్పేసి అడిగి వస్తారు. మీరు స్ట్రాంగ్ కావాలి కానీ వాళ్ళ గురించే పదే పదే ఆలోచించుకుంటూ మీరు లూజ్ అయిపోతే ఇంకా లోలోకి వెళ్ళిపోతారు. మీకు ఇంకేవి అట్రాక్టివ్ కావు. అతను కాదు, వచ్చిన వాళ్ళు ఆమె కాదు, వచ్చిన వాళ్ళు ఇంకెవ్వరు మనల్ని కేర్ చేయకుండా వెళ్ళిపోతారు. అందుకే మిమ్మల్ని కేర్ చేయకుండా పోతారు. మీరు స్ట్రాంగ్ అయ్యారనుకోండి, తప్పకుండా ఇంకో పర్సన్స్, అబ్బో ఈమె స్ట్రాంగ్, ఎవడు వీళ్ళు స్ట్రాంగ్, ఈయన స్ట్రాంగ్, ఎవరు ఏం చేసినా పట్టించుకోరు, పోతే పోనీ, వాళ్ళు కాకుంటే ఇంకోరు అనేటువంటి సిచ్యువేషన్లో ఉండాలి. భగవంతుడు ఒకరిని దూరం చేస్తే ఒకరిని దగ్గర చేయడానికి ఆపర్చునిటీస్ మనకు చూసే పెడతారండి. Don't worry అనండి. మనం తప్పుగా అర్థం చేసుకోవద్దు, వాళ్ళ గురించి ఏముందో తెలుసుకోండి. ఓకేనా అండి? Thank you, thank you so much అండి. ఈరోజు రీడింగ్ అయితే ఇట్లా వచ్చింది. మరి ఎంతమందికి రిజనేట్ అవుతుందో చూసుకోండి please. Thank you so much అండి. పర్ఫెక్ట్ టైమింగ్ అంట, ఇప్పుడు కరెక్ట్ ఆలోచన చెయ్యండి అని చెప్పి యూనివర్స్ మీకు చెప్తుందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ mother. Let go, perfect timing ఇప్పుడే, ముందుకెళ్ళు అని చెప్పి చెప్తుందండి universe. Within the next few months, few months లోపల మీ లైఫ్ మీరు అనుకున్నట్లు చేంజ్ అవ్వబోతుంది, వెయిట్ చేయండి అన్నట్లు చెప్తుంది. Within the next few weeks, few వీక్స్లో, few మంత్స్లో మీ లైఫ్ మీరు అనుకున్న గోల్కు రీచ్ అవుతారని యూనివర్స్ గైడెన్స్ అండి. There is something better. ఇప్పుడు గాన ఓవర్ థింకింగ్ చేస్తుంటే సంథింగ్ బెటర్ అని చెప్పేసి చెప్తుందండి. సారీ అండి, మా ఇంటి ముందు ప్లేస్ విశాలంగా ఉంది కాబట్టి పిల్లలందరూ క్రికెట్ ఆడుకోవడానికి వస్తారు, అట్లా డిస్టర్బెన్స్ అవుతుంది. You are ready to, it's up to you. Reconsider, communication clearly, ask for help angels, no మీరు బాధపడకండి అని చెప్తుందండి. Thank you అండి, thank you so much అండి. మీరు ఒకవేళ అట్లాగాన మీరు దూరం అయ్యి ఉంటే, మీకు గొడవలు అయ్యి ఉంటే, మీరు అనుకోండి, ఏ పర్సన్ తోటి గొడవలు అవుతావో ఒక అఫర్మేషన్ తీసుకోండి. నేను మా పర్సన్ కలిసి మళ్ళీ మా లైఫ్ హ్యాపీగా లీడ్ చేస్తున్నందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలని పదే పదే అనుకోండి. మీరు మీ ఫ్రీక్వెన్సీ వాళ్ళ ఫ్రీక్వెన్సీ దగ్గర అయ్యి మళ్ళీ మీరు కలిసే అవకాశం ఉంటుందండి. Thank you అండి, thank you so much.